జై సీతారాం. ఎంతోమంది హిందువులు ముస్లింల దర్గాలకు వెళ్లి పూజలు చేస్తారు, మొక్కుకుంటారు, మొక్కులు చెల్లిస్తుంటారు. ముస్లింలను తమ సాటి మతస్థులుగా, సాటి మనుషులుగా ఆదరిస్తారు, గౌరవిస్తారు తప్ప తక్కువగా చూడరు హిందువులు. సృష్టిలోని ప్రతి ప్రాణి భగవంతుడే అని నమ్మేది హిందూ మతం. అన్ని మతాల వారిలోనూ దేవుణ్ణి చూస్తారు, అన్ని మతాల దేవుళ్లకు మొక్కుతారు. వారే హిందువులు, అదే హిందూ మతం. ఇప్పుడిప్పుడు విదేశాల్లోని అన్య మతస్థులు కూడా హిందూ మతాన్ని అనుసరిస్తున్నట్లు తెలుస్తోంది. అంటే వాళ్ళు తమ దేవుణ్ణి తిరస్కరిస్తున్నారని కాదు, అందరు దేవుళ్ళు ఒక్కటే అనే భావనకు మారుతున్నారు అని అనుకోవాలి. వసుధైక కుటుంబం అనే హిందూ సంస్కృతిని తాము కూడా స్వంతం చేసుకుంటున్నారు. ఒకప్పుడు భారతదేశ జనాభా 33 కోట్లు ఉన్న రోజుల్లో 33 కోట్ల దేవతలు అన్న నానుడి వచ్చింది. అది ఈనాడు 140 కోట్లకు చేరింది. అంటే భారతదేశంలో ఈనాడు 140 కోట్ల దేవతలున్నారు. తెలుగు జనాభా 3 కోట్లు ఉన్న రోజుల్లో ముక్కోటి దేవతలు ఒక్కటైనారు, చక్కన్ని పాపను ఇక్కడుంచారు అనే పాట ఒకటి సినిమాలో వచ్చింది. వసుధైక కుటుంబం అనేది హిందువుల నమ్మకం కనుక ఇటీవల ప్రపంచ జనాభా 800 కోట్లను అధిగమించిన రోజే హిందువుల దేవతల సంఖ్య కూడా 800 కోట్లను అధిగమించింది. 140 కోట్ల హిందూ దేవతల వల్ల, దేవతల వంటి హిందువుల వల్ల హిందూ మతము, హిందూ సంస్కృతి కాలానికి ఎదురొడ్డి కాల పరీక్షలకు తట్టుకుని నిలబడగలుగుతున్నది. హిందూ దేవతలు పుట్టింది ప్రజల కోసం. హిందూ ప్రజలు హిందూ దేవతలను బ్రతికించుకోవాల్సిన అవసరం లేదు. శ్రీమద్ ఆదిశంకరాచార్యులు, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ మధ్వాచార్యులు, శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వంటి మహర్షులు మానవత్వం కేంద్రంగా పాత సిద్ధాంతాలను సంస్కరించుకుంటూ హిందూ మతాన్ని నిత్య నూతనంగా పునర్నిర్వచించారు, పునర్నిర్మించారు. అటువంటి మన హిందూ మతం సత్యం శివం సుందరం సనాతనం సుస్థిరం సుసంపన్నం శాశ్వతం, భారతదేశానికే స్వంతం స్వతంత్రం. కానీ దేశంలో ఆనాడు ఈనాడు శ్రీరామచంద్రులతో పాటు రావణాసురులు కూడా ఉన్నారు. వారు నానాటికి అసంఖ్యాకంగా పెరుగుతున్నారు. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులను శ్రీరాములుగా మార్చడం, తద్వారా రామరాజ్యాన్ని స్థాపించడం సీతమ్మల్లాంటి మహిళలకే సాధ్యం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. జై హింద్, జై సీతారాం.